Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. ఈ మిల్క్ షేక్ హెల్త్కి చాలా మంచిది. ఈ వేసవిలో ఇలా కూల్ కూల్గా మిల్క్ షేక్ అవి చేసి పిల్లలకి పెద్దలకి ఇవ్వచ్చు. వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక 5-6 ఖర్జూరాలను గింజలు తీసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక 2 టీ స్పూన్స్ బాదం పౌడర్ని తీసుకోవాలి. అలాగే ఒక 15 జీడిపప్పు పలుకులు, 15 బాదం పప్పు, అలాగే ఒక 7-8 చెర్రీస్ని తీసుకోవాలి. తర్వాత పంచదారను టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకవేళ పంచదార ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పదార్థాలన్నిటిని వేసేసుకోవాలి. మీ దగ్గర అంజీర్ ఉంటే కనుక అది కూడా వేసుకోవచ్చు. అంజీర్ కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే మనకు బాదం పౌడరు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, అది తెచ్చుకుని వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ లీటర్ పాలకి ఈ కొలతలు చెబుతున్నాను. ఇప్పుడు ఇది మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. మనం చెర్రీస్ ఖర్జూరం వేసాం కాబట్టి పేస్ట్గానే అవుతుంది, పౌడర్లా అవ్వదు. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకుని అందులోకి డ్రై ఫ్రూట్ మిశ్రమాన్ని వేసేసుకుని తర్వాత ఒక పాల ప్యాకెట్ను ఇలా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 గంటలకు ఇలా ఐస్ అవుతుంది. ఆ పాలని ఇలా ఐస్ చేసి వేసుకోవాలి. లిక్విడ్లా వేసుకుంటే మనకు కూలింగ్ సరిపోదు. అలాగే ఇందులో ఐస్ క్యూబ్స్ ఏమీ వేసుకోము కాబట్టి ఇప్పుడు ఇలా మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసేసుకుంటే మనకు dry fruit milk shake ready అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా పిల్లలు చాలా ఇష్టంగా తాగే dry fruit milk shake ready అయిపోయింది. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్ని బట్టి ఇలా వేసుకుని చేసుకోవచ్చు. ఏ డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. తర్వాత చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా పైన గార్నిష్ చేసుకుని చెర్రీస్ ఖర్జూరంతో గార్నిష్ చేసుకుంటే హెల్తీగా అలాగే టేస్టీగా మనకు dry fruit milk shake ready అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్తీగా సింపుల్గా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఈ మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వేసవిలో ఇటువంటి హెల్తీ మిల్క్ షేక్స్ చేసుకుని తాగండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.